హాయ్ ఫ్రెండ్స్, మా స్కూల్లో ఏంటంటే పురావస్తు తవ్వకాల్లో ఈ బుక్ బయటపడ్డదనమాట. సో నాకు నా చిన్నప్పటి మెమరీస్ గుర్తుకొచ్చి ఈ బుక్ తీసుకొని దాచుకున్నాను. ఇవాళ ఏదో వీడియో చూశాను నేను వాట్సాప్లో, సో మళ్ళీ నాకు ఈ బుక్ గుర్తొచ్చింది, తీసిన. ఎంత బాగా అనిపిస్తుందో అసలు ఈ బుక్ చూస్తుంటేనే. చిన్నప్పుడైతే A to Z చదివినాము మొత్తం కూడా. ఇప్పటికీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ కూడా మైండ్లో ఫిక్స్ అయిపోయినాయి అసలు ఈ పాఠాలన్నీ కూడా. ఎంత మంచి కంటెంట్ ఉంటుండే. ఇప్పుడు బుక్స్ కూడా ఎంత బాగున్నప్పటికీ బట్ ఈ బుక్స్ని బీట్ చేయలేవు అనిపిస్తుంది, ఎంత బాగుంటాయో. నాకైతే మస్తు ఇష్టం. ఇగో ఈ పాఠాలన్నీ కూడా గుర్తున్నాయి, ఉపాయం లెసన్ ఎంత బాగుంటాయో. మరి మీకు కూడా, మీరు కూడా 90s kids అయితే ఇవన్నీ తెలుస్తాయి. ఇవన్నీ కూడా చదువుకున్నాం నిజంగా. రాజేష్ సాహసం అబ్బాబా ఎంత బాగా గుర్తున్నాయో నిజానికి, చాలా బాగుంది. రంగన్న డైరీ, ఎస్, ఎంత బాగుంటుంది. ఇవన్నీ కూడా యాక్టివిటీస్ ఇప్పుడు ఇంకా బాగున్నప్పటికీ ఇదే ఎందుకో మంచిగా అనిపిస్తుంది నాకైతే, బాగా నచ్చుతుంది. ఈ స్కౌట్స్ గురించి అప్పుడు చదువుకున్నాం, తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి బుక్స్, బట్ ఎందుకో ఇదే బాగా అనిపిస్తుంది. అప్పుడే తెలుసుకున్నాం మేము సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి. ఎంత మంచి కంటెంట్ అసలు నిజంగా, కంటెంట్ బాగా ఉండేది మా పుస్తకాలల్లో. ఇప్పుడు కొంచెము మరి తగ్గిందా పెరిగిందా అదైతే పక్కన పెడితే నాకైతే ఇదే బాగా ఇష్టం. మీకు అన్ని పాఠాలన్నీ గుర్తున్నాయా? చెట్లు లెస్సను ఇదైతే ఎంత బాగా పాట పాడే వాళ్ళమో మేమైతే. మెదడుకు మేత, అబ్బబ్బా ఇవైతే మొత్తము నోటెడ్ పాఠాలు చెప్పకముందే చదువుతుండే అసలు. సార్ వాళ్ళు లెసన్స్ అన్ని కంప్లీట్ చేయకముందే ముందు ముందే అన్నీ చదివేసి పెడుతుండే. కనువిప్పు లెసన్, ఇక్కడ చిన్నగా కొమ్ము ఉంటుంది కనువిప్పు, బట్ కనువిప్ప కనువిప్ప అనే చదువుతుండే మేమైతే చిన్న ఉన్నప్పుడు. మా సారు ఇక్కడ కొమ్ము ఉంది కనువిప్పు అనాలి అని పాఠం చెప్పేటప్పుడు చెప్తే, పాఠం చెప్పేటప్పటి నుంచి కనువిప్పు అని చదివినాం. అప్పటి వరకు కూడా కనువిప్ప కనువిప్ప అని చదువుతుండే. ఎంత బాగుంటుందో లెసన్ అసలు, చాలా బాగుంటుంది. ఇగో ఉన్నవ లక్ష్మీబాయమ్మ. ఇప్పుడైతే ఇట్లా ఇంత మంచి కంటెంట్ లేదనిపిస్తుంది. ఇదంతా చదువుకొని కూడా మేము మొత్తం నేర్చుకున్నాం నిజంగా. ఈ బొమ్మల్ని చూసి ఎంతో అద్భుతంగా మురిసిపోతుండే, చాలా బాగా అనిపిస్తుంది. నాగార్జున సాగర్ ఎంత మంచి కంటెంటో అసలు నిజంగా. అన్ని బుక్కులు దొరికితే బాగుండని అనిపిస్తుంది చిన్న ఉన్నప్పటివి. ఇక ముద్దబంతి పూలు, మేరీ టీచర్, అబ్బా ఇప్పటికీ గుర్తుంది, ఎంత బాగుంటుందో లెసను, చాలా బాగుంటుంది.
అండ్ ఈ ముగ్గునైతే చుక్కలు పెట్టి ఎంత ట్రై చేస్తుండే, ఊరికే తప్పులు పోతుండే, నిజంగా భలే ట్రై చేస్తుండే. ఇక లాస్ట్కి సహాకారం గుడ్డ గుబ్బలేస్తారు, భలే బాగుంటుంది. ఇగో ఈ దయ్యంది కూడా చూసి మస్తు ఎంజాయ్ చేస్తుండే అసలు. మహానంది లెస్సను, ఎస్, ఇవన్నీ ఎంత బాగుండేవో. ఇవన్నీ చూస్తే నాకే నా చిన్నతనమే గుర్తుకొస్తుంది. రాశులు, నక్షత్రాలు ఎంత బాగుందో కదా నిజంగా అండి. సుభాషితాలు ఇవన్నీ కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాం అబ్బా. అనగననగా రాగం అయితే ఎప్పుడో మాకు లెసన్ స్టార్ట్ చేయకముందే వచ్చేసింది. ఎంత బాగుండేవో, మంచి కంటెంట్, మంచి పుస్తకం, అన్నీ మిస్ అయిపోతున్నాం. ఈ పుస్తకంని ఇప్పుడు చెప్పమంటే బాగుండేది, ఇంకా మస్తు ఎంజాయ్ చేస్తుండే చెప్పేటప్పుడు. బట్ ఇప్పుడున్న బుక్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఇవి మేము చదువుకున్నది కాబట్టి ఎస్పెషల్లీ ఇంకా బాగా నచ్చుతాయి అన్నమాట. మరి మీరు కూడా ఈ బుక్స్ చదువుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.